ప్రజలు, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు కదా. కల్వరి ప్రేమలో మన తండ్రి అయిన యేసయ్య అనుదినము నూతనమైన వాగ్దానం ద్వారా మన కుటుంబంలో ఎంతనో ప్రేమించి ఆదరిస్తున్న గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. అనుదినము నూతనంగా ఆయన కృపలో ఉండటానికి ఇష్టపడుతున్నట్టు యూట్యూబ్లో మనందరము కూడా ఆత్మంగా బలంగా మీరందరూ కూడా ఆయన చిత్తంలో ఉంటున్నారని కల్వరి ప్రేమ ద్వారా మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మీ యొక్క చేతు పనులు ఎందును, మీరు వెళుచున్న దారి ఎందును, మీరు యొక్క ఎక్కడ ఉన్నప్పటికీ, ఏ ప్రదేశంలో ఉన్నప్పటికీ, ఏ దేశాల్లో ఉన్నప్పటికీ మన తండ్రి కృప మీకు తోడుగా ఉండాలని, నీడుగా ఉండాలని, ఆయన సన్నిధిలో మీరు మీ పిల్లలు పెరిగి పెద్దవారు కావాలని, ఆయన వచ్చినప్పటికీ చిన్నపిల్లలు కాక పెద్దవారిగా మనము గుణలక్షణము కలిగి ఆత్మలో పరిశుద్ధతలో కలిగిన వారు ఉండాలని, ఆయన మాటలు ఆలకించినట్టుగా నా కుమారులారా నా మాటలు వినుడి, ఆలకించుడి, తొలగిపోకుడి అని ప్రభు చెబుతున్నాడు కదా. అందులో మనం ఉంటున్నామని, అందులో జీవిస్తున్నామని మన ప్రభు మనలను ఎంతగానో ఆకాశం నుండి మనల్ని చూస్తున్న మన గొప్ప దేవుడు సంతోషించాలంటే ఈ లోకములో ఆయన మాటలు మనం వినాలి, ఆలకించాలి, గ్రహించుకోవాలి, తన చిత్త ప్రకారం మనము నడుచుకోవాలి. ఈరోజు వాగ్దానము సామెతల గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనం. నా కుమారులారా నా మాట ఆలకించుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగిపోకుడి. నేను చెప్పు ఉపదేశము నుండి తొలగిపోకుడి. ఆయన ఉపదేశం ఆలకించాలి, ఆయన చిత్తములో ఉండాలి. ఆయన చెప్పినది ఏమైతే దుష్టును నుంచి మీరు వెళ్ళక, జర స్త్రీని నుంచి అక్కడికి పోక, అది మిమ్మలను పాతాళ లోకమునకి మిమ్మల్ని నడిపించును. లోక సంబంధమైన ఆలోచనలు, తలంపులు మిమ్మల్ని తీసుకెళ్ళను. అది దుష్టాత్మ కలిగింది కాబట్టి ఆ ఆలోచన కాకుండా దేవుని ఉపదేశాలు విని దేవుడు చెప్పిన మాటలతోనే పరాస్త్రీతో మీరు ఈ లోక సంబంధమైన సంబంధాలు పెట్టుకోక ఆత్మ సంబంధం కలిగిన తండ్రి మాటలు విని ఆలకించుడి. అందుకనంటూ నా కుమారులారా మీరు ఆలకించుడి, అది పాతాళములోనికి దారి చూపును కానీ పరిశుద్ధ పరలోకానికి దారి చూపదు. పరిశుద్ధ పరలోకానికి దారి చూపే వాక్యము దేవుని మాటలు, ఉపదేశములు విని, బోధన విని ఆయన చిత్త ప్రకారం నడిచేదే కదా. కాబట్టి ప్రభు చెప్తున్న మాటలు ఏది కూడా నువ్వు నేను తోచివేయటానికి లేదు కదా. ప్రభు అంటున్నాడు, నా కుమారుడా, నా జ్ఞానం, నా జ్ఞాపకం, నా యొక్క ఆజ్ఞలను ఆలకించుము, వివేకము కలిగి నా బోధనకు చెవి విక్కుము. నా ఉపదేశం ఆలకించి వివేకము గల నా బోధనకు చెవి విగ్గాల.
ఏమి బోధన అయినది? పరిశుద్ధత కలిగి ఉండాలని. ఈ లోక సంబంధమైన సాతాను నిన్ను పాతాళలోకానికి తీసుకెళ్లేవాడు, కానీ ఈ లోకములో వాడు అనేకమైన సుఖభోగములు ఇచ్చి సంతోషించుడు, కానీ పరలోకములో నిన్ను ఏది కూడా దారి చూపించని వాడికి అవకాశం లేవు కాదు. కాబట్టి ఆయన మాటలు ఏంటంటే సత్యమును గమనించి సత్యమనే వాక్యమును విని చదివి గమనించుకొని హృదయములో ఉంచుకోమనే మాటే మన తండ్రి ఈరోజు నీకు నాకు బోధించినాడు. అయితే మరొక మాట, అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు, తెలివిని బట్టి నీ పెదవులు మాటలాడును. తెలివిని బట్టి ఎప్పుడైతే దేవుని బోధ నీకు గ్రహించుకున్నావో, తండ్రి చేత ఉంటున్నావో, అప్పుడు నీవు బుద్ధి కలిగి నీ పెదవులు మాట్లాడే ప్రతి మాట కూడా యథార్థంగా బుద్ధితో సత్యముతో ఉంటావని ఇక్కడ మనకు తెలియపరుస్తున్నారు. అంతేకాకుండా మరి సమయంలో కూడా నీవు నేను కూడా అయా నీ ఉపదేశం నేను వినకపోతేనే, బోధకులు చెప్పే మాటలు నేను వినకపోతేనే, నీ సత్యమును నేను తెలుసుకోలేకపోతేనే అయ్యా అని ఆ రోజు రొమ్ముల మీద కొట్టుకున్నా ఆ రోజు ఎవరు నిన్ను తప్పించలేరు కదా. అందుకే ఈరోజు నీకు నాకు హెచ్చరికిచ్చిన నా మాటలు వినుడి, వినుడి, సత్యమును తెలుసుకొనుడి, సత్యమైన మార్గములో నడుచుడి, జీవమనే ఆయన మాటలు విని గ్రహించుకొనుడి, సత్యమని నేనే మార్గం నేనే జీవమని చెప్పిన మాట ఆలకించుడని ఈరోజు జీవం గల తండ్రి చెబుతున్నాడు, మాట్లాడే దేవుడు చెబుతున్నాడు. అయితే ఆ మాట వినకుండా మన ఇష్ట ప్రకారంగా మనం జీవించినట్లయితే ప్రభుకు మనం దూరంగా ఉంటున్నాము కదా ప్రేమైన సహోదరి సహోదరులారా. అంతేకాకుండా అయ్యా నీ ఉపదేశమును తోచివేచితిని, నా హృదయము నీ గద్దింపుకు తిప్పుకోలేదయ్యా. ఎప్పుడైతే మీ గద్దింపులతో బోధకులు చెబుతున్న మాట వినలేదయ్యా అని ఆలోచన చేయక నా బోధనకు మాటలు విని వివేకము కలిగి నా ఉపదేశంలో విన్నట్లయితే మీరు పరిశుద్ధులుగా తండ్రి నామానికి ఆయన కృపలో ఉండగలరు కదా. అందుకని నా ఉపదేశములకు మీ చెవిని విగ్గుము. దేవుని స్తోత్రం. మన చెవి విక్కాలి. లోకాలోచనలు లోకతలంపులు కాదు, కానీ ఈ లోకములో నిన్ను అనేక మంది సైతాను శోధనలలో తిప్పటానికి దుష్టుడు ఎన్నో ప్లాన్ చేస్తున్నాడు. వాడు ప్లాన్ పరంగా కాకుండా అవన్నీ వదిలివేసుకో. నా ఉపదేశం వినటానికి నీ చెవి విగ్గు. అప్పుడే నిన్ను నీ పిల్లలు నీ కుటుంబము సంతోషంగా ఆనందంగా ఉంటారు. లోకములో నిన్ను అనేక విధాలుగా ఆయన చిత్తములో ఆయన కృపలో ఉండకూడదని ఎన్నో రకాలుగా ప్రయత్నము చేస్తున్న అపవాదిని దూరము చేసుకో.
మరి అదే కదా ఆ సామెతల గ్రంథంలో మరి 5వ అధ్యాయం చెప్పింది, జార స్త్రీ నిన్ను ఎక్కడికి నడిపించేది? పాతాళంలోనికి దిగజారినకి వీజికి నడిపించేస్తుంది. అడుగులు అడుగులు వేసుకుంటూ చల్లగా మెల్లగా అది నడిపించేది కదా. నీ తండ్రి అయినా యేసయ్య అంటున్నాడు, వాటి అడుగులు నువ్వు అడుగు వేయక నీ దేవుడైన యేసయ్య నీ కోసము ఈ లోకములో శ్రమపడి బోధపడి రక్తము కార్చిన తండ్రి చిత్త ప్రకారం నువ్వు నడచాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి అందుకే కదా ఆయన అంటున్నాడు, నా కుమారులారా నా మాట ఆలకించుడి, నేను చెప్పే ఉపదేశమును ఆలకించుడి, తొలగిపోకుడి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపార్జం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ పాదముల కందనాయన మీ ఉపదేశాన్ని మాట
అతి భద్రంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.